idtv మన ఉనికి మన వాణి.
ఈ నెల 26న కందుకూరులో జరగనున్నటువంటి TWJF మహాసభలను విజయవంతం చేయాలంటూ పిలుపునిచ్చారు కమిటీ కన్వీనర్ సురేష్, కార్యదర్శి సైదులు. జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడమే TWJF ప్రధాన లక్ష్యం అంటూ కూడా ఇటువంటి జిల్లా మహాసభలను దగ్గరుండి విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత మనందరిదంటూ కూడా పిలుపునిచ్చారు. 26వ తారీఖున కందుకూరులో నిర్వహించే TWJF union Rangareddy జిల్లా మూడవ మహాసభలను విజయవంతం చేయాలంటూ కూడా జిల్లా ఆహ్వాన కమిటీ కన్వీనర్ సురేష్, కార్యదర్శి సైదులు, ఉపాధ్యక్షులు గణేష్ అందరికీ పిలుపునిచ్చారు. శుక్రవారం నాడు బడంగ్పేటలో నిర్వహించిన సమావేశంలో మహాసభల జిల్లా ఆహ్వాన కమిటీ కన్వీనర్ సురేష్, కార్యదర్శి సైదులు, ఉపాధ్యక్షులు గణేష్ మహేశ్వరం, నరసింహ, కార్యదర్శి సురేందర్తో పాటు తదితరులు సభలకు సంబంధించినటువంటి వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో ఎన్నో జర్నలిస్టు సంఘాలు పనిచేసినప్పటికీ కూడా జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడంలో విఫలమయ్యారు. కానీ ఈసారి మాత్రం ఈ సభల ద్వారా జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా కూడా WJF పనిచేస్తుందని అన్నారు. జిల్లా మహాసభలను ఎంతో వైభవంగా నిర్వహించుకోవాల్సిన బాధ్యత మనందరిది. ఈ సభలను నిర్వీర్యం చేయడానికి, అడ్డుకోవటానికి చాలా కుట్రలే జరుగుతున్నాయి. కొంతమంది ఈ జిల్లా మహాసభలను విజయవంతం కాకుండా చూడాలని చూస్తున్నారు. అట్టి వారిని ఎట్టి పరిస్థితులను ఉపేక్షించేది లేదు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని పన్నాగాలు పన్నినా కూడా జిల్లా మహాసభలను అలాగే జర్నలిస్టులకి దక్కవలసిన హక్కులు, వారి సమస్యలపై పోరాటాలు కొనసాగుతూనే ఉంటాయి. ఖచ్చితంగా జర్నలిస్టుల పట్ల ఏకాభిప్రాయంతో నిలబడి ఉంటాము. ప్రభుత్వానికి జర్నలిస్టుల సమస్యలను ఖచ్చితంగా చేరవేస్తామంటూ కూడా హామీ ఇచ్చారు. కొందరు ఈ మహాసభలను ఇబ్బంది పెట్టాలని, అలాగే జరగకుండా చేయాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ సభలకు అనుమతి రాకుండా చూడాలంటూ కూడా కుట్రలు పన్నుతున్నారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే ఖచ్చితంగా ఈ జిల్లా మహాసభలను విజయవంతం చేస్తామంటూ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామంటూ కూడా హామీ ఇచ్చారు. TWJF జిల్లా నాయకులు అలాగే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఇతర నాయకులతో పాటు సభలను విజయవంతం చేయవలసిందే అంటూ కూడా పెద్ద ఎత్తున పిలుపునిచ్చారు జిల్లా ఆహ్వాన కమిటీ కన్వీనర్ సురేష్.
TWJF వర్ధిల్లాలి.
TWJF వర్ధిల్లాలి.
TWJF వర్ధిల్లాలి.
TWJF వర్ధిల్లాలి.
JF వర్ధిల్లాలి. TWJF వర్ధిల్లాలి.
మిత్రుల ఐక్యత వర్ధిల్లాలి.
TWJF వర్ధిల్లాలి.
TWJF వర్ధిల్లాలి.
TWJF వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. TWJF వర్ధిల్లాలి.